అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున మనం శ్రీకృష్ణ లీలల్లోని కొన్ని అద్భుతాలను విందాం. ఇక ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణ లీలలు విందామా? మన కిట్టయ్య లీలలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మహాభారత యుద్ధంలో తన తండ్రి ద్రోణాచార్య చంపబడినప్పుడు అశ్వత్థామకు చాలా కోపం వచ్చింది. అతను చాలా భయంకరమైన ఆయుధమైన నారాయణ అస్త్రాన్ని పాండవ సైన్యం మీద వదిలాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఎవ్వరు కూడా నారాయణ అస్త్రానికి ప్రతీకారం తీర్చుకోలేరు. ఇది మనల్ని, మన సేవల్ని కాల్చడానికి వదిలిన అస్త్రం మరియు చేతిలో ఆయుధాలు ఉన్నవారిని వెంటనే నాశనం చేయటానికి ప్రయత్నిస్తుంది. శ్రీకృష్ణుడు సైన్యాన్ని తమ ఆయుధాలను విడిచిపెట్టి చేతులు నిశ్శబ్దంగా ముడుచుకోవాలని ఆదేశించాడు. మరియు యుద్ధం యొక్క ఆలోచనను కూడా తెలిపి మనసులోనే తీసుకురాకూడదు, అది వారిని కూడా నాశనం చేస్తుందని హెచ్చరించాడు. నారాయణ అస్త్రం సమయం ముగిసినప్పుడు నెమ్మదిగా శాంతించింది. ఈ విధంగా పాండవ సైన్యం నారాయణ మంత్రంతో, నారాయణ అస్త్రంతో రక్షించబడింది. ఓం నమో నారాయణాయ. ఇక మన కృష్ణయ్య కృష్ణతత్వం గురించి తెలుసుకోవాలి అంటే, ఉదాహరణకి గోకులంలో ఒక మహిళ బావి దగ్గర నీళ్లు తోడుకుంటూ ఉంది. కుండ నిండగానే ఎవరైనా ఈ కుండను తల మీదకి ఎత్తితే బాగుంటుంది అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అటువైపు కానీ మన కృష్ణయ్య వస్తాడు. krishna krishna అని పిలిచింది పాపం ఆవిడ. కృష్ణుడు వినిపించి వినిపించినట్లు వెళ్ళిపోయాడు. ఈయనకి ఏమైంది అనుకుంటూ ఎలాగలో ఆ కుండ ఎత్తుకొని ఇంటికనేది వెళ్ళింది. అక్కడ ఆమె కన్నా ముందు కృష్ణయ్య ఆమె ఇంటికి చేరుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. రా, కుండ దించి పెడతాను అన్నాడు. ఆమె బాగా ఆశ్చర్యపోయింది. అప్పుడు పిలిస్తే రాకుండా ఇప్పుడు పిలవకుండా వచ్చి కుండ దించి పెడతాను అంటావా, నాకేం అర్థం కావటం లేదు కృష్ణయ్య అని పాపం ఆమె అంటుంది. కృష్ణుడు నవ్వి, నేను భారం దించేవాడిని మాత్రమే, భారాన్ని ఎక్కించవడం నా పని కాదు అని వెళ్ళిపోతాడు. ఇదండి కృష్ణయ్య తత్వం. మనకి ఎంత అద్భుతంగా ఒక్క మాటలో చెప్పారు చూడండి. మన కష్టాలను దించేవాడే ఆ కృష్ణయ్య. ఈ ఒక్కటి మనం గుర్తుంచుకొని చక్కగా ఆ కృష్ణయ్యని ప్రార్థించినట్లయితే మన కష్టాలన్నీ దూరం అవుతాయి. ఇక కలియుగం ఎలా ఉంటుంది అనే విషయాన్ని భగ మన భగవాన్ శ్రీకృష్ణుడు ఎలా చెప్పాడు అంటే, ఒకసారి ధర్మరాజు లేని సమయంలో మిగిలిన నలుగురు పాండవులు శ్రీకృష్ణుని కలియుగంలో ఎలా ఉంటుంది అని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు నవ్వి, చూపిస్తాను చూడండి అంటాడు. నాలుగు బాణాలు నాలుగు దిక్కులకి వేసి తలో దిక్కు వెళ్ళి ఆ బాణాలను తెమ్మంటారు. నలుగురు పాండవులు తలో దిక్కున ఆ బాణాలను వెతుక్కుంటూ వెళ్తారు. అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధుర గానం అటుగా వినిపిస్తే అటు తిరుగుతాడు. ఒక కోయిల మధురంగా పాడుతూ బతికున్న ఒక కుందేలును పొడుచుకు తింటుంది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. తిరిగి కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. భీముడికి బాణం దొరికిన చోట నిండుగా నీళ్లున్న నాలుగు బావిల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి చూసి మళ్ళీ కృష్ణుడి దగ్గరకే వెళ్ళాడు. ఇక నకులుడికి బాణం దొరికిన చోట ఆవు అప్పుడే పుట్టిన లేగదూడకు గాయాలైతే విపరీతంగా నాకుతూ ఉంది పాపం. చుట్టూ ఉన్న జనం అతి కష్టం మీద ఆవు దూడను విడదీశారు. నకులుడికి ఆశ్చర్యం వేసింది. సరే, ఇంక మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక సహదేవుడికి ఇంకొక బాణం దొరికింది. అక్కడ ఒక పర్వతం పైనుంచి పెద్ద గుండు దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పడవేస్తూ వచ్చి చిన్న మొక్క దగ్గర ఆగింది. సహదేవుడికి ఇదేం అర్థం కాలేదు. సరే, మళ్ళీ తిరిగి కృష్ణుడి దగ్గరకు వచ్చాడు సహదేవుడు. నలుగురు కలిసి కృష్ణుణ్ణి తమ సందేహాలను అడిగారు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పటం ఆరంభించాడు. కలియుగంలో జ్ఞ గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిల పొడుచుకు తిన్న రీతిగా భక్తులు దోచు భక్తులను దోచుకుంటారు. కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా కూడా సాయం చేయరు. కలియుగంలో ఎలాగైతే ఆవు దూడకు గాయాలైతే నాకిందో తల్లిదండ్రులు తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారు. కలియుగంలో జనులు మంచి నడవడి కోల్పోయి కొండ మీది నుంచి గుండు దొర్లినట్టు పతనమైపోతారు. భగవన్నామాన్నే చిక్కు చిన్న మొక్క తప్ప ఎవ్వరూ కాపాడలేనంతగా భగవంతుని నామస్మరణ వల్లే వాళ్ళు కాపాడబడతారు అని చెప్పి ఒక్క మాటలో అందరికీ ఈ కలియుగం ఎలా ఉంటుందని అప్పట్లోనే శ్రీకృష్ణుడు పాండవులకి ఉపదేశం ఇచ్చారనమాట. ఇది అప్పుడు ఆయన చెప్పింది, ఇది అప్పుడు ఇప్పుడు అక్షరాల అట్లాగే జరుగుతుంది కదండి. That is Srikrishna. Kurukshetra యుద్ధం ముగిసినప్పుడు కృష్ణుడు పాండవులను తీసుకొని హస్తినాపురానికి వస్తాడు. తన వంద మంది పుత్రులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకంలో మునిగిపోయి ఉంటాడు. కృష్ణుడి రాకను గమనించి ధృ ధృతరాష్ట్రుడు ఎదురు వెళ్ళి బోరున ఏడుస్తాడు. చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుడిని చూసి కృష్ణుడు ఓదార్చే ప్రయత్నం కూడా చేస్తాడు. ధృతరాష్ట్రుడి దుఃఖం కోపంగా మారి కృష్ణుడిని నిలదీస్తాడు. అన్నీ తెలుసు కూడా మొదటి నుంచి నీకు జరిగిందంతా చూస్తూ కూడా సాక్షాత్ భగవంతుడైన నువ్వు ఎందుకు గమ్ముగానున్నావు? ఇంత ఘోరాన్ని ఎందుకు ఆపలేదు కృష్ణ? కావాలనే ఇదంతా ఎందుకు జరగనిచ్చావు? ఈరోజు తనకి వంద మంది పుత్రులను పోగొట్టుకునే స్థితిని ఎందుకు కలగజేశావు అని ధృతరాష్ట్రుడు కృష్ణుణ్ణి నిలదీస్తాడు.
అన్నీ తెలిసి కృష్ణుడు ఇలా సమాధానమిస్తాడు. ఓ రాజా, ఇదంతా నేను చేసింది కాదు, నేను జరగనిచ్చింది కాదు. ఇది ఇలా జరగటానికి, నీకు పుత్రశోకం కలగటానికి, అన్నిటికీ నువ్వు నీ కర్మలో యాభై జన్మల క్రితం నువ్వొక కిరాతకుడివి. ఒకరోజు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా కూడా ఏమీ దొరకని సందర్భంలో ఒక అశోకవనం వృక్షం మీద రెండు గువ్వల జంట వాటి గూట్లో గుడ్లతో నివసిస్తున్నాయి. వాటిని నువ్వు చంపబోయావు. ఆ రెండు పక్షులు నీ బాణాన్ని తప్పించుకొని బ్రతికినప్పటికీ సహనం నశించిన వాడై కోపంతో ఆ గూట్లో ఉన్న వంద గుడ్లను ఆ రెండు పక్షులు చూస్తుండగానే విచ్ఛిన్నం చిన్నాభిన్నం చేసి పగలగొట్టేశావు. ఆ రెండు పక్షులు చూస్తుండగానే వాటిని నాశనమైన ఆ పిల్లల్ని చూసి అవి ఎంతగానో బాధ బాధపడ్డాయి. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం దుష్కర్మణంగా నిన్ను వదలకుండా వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపము నుండి విముక్తుని చేసి కర్మబంధం నుండి విని విడిపించింది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను శిక్షించకపోయినా నీ కర్మ నిన్ను తప్పక వెంటాడుతుంది. వందల వేటాడి ఆ కర్మఫలాన్ని అనుభవించేలా చేస్తుంది. కర్మ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అని కృష్ణుడు అంటాడు. ధృతరాష్ట్రుడు సమాధానపడ్డట్లు అనిపించినా మళ్ళీ కృష్ణుని తిరిగి ఇలా ప్రశ్నిస్తాడు. కర్మ అంత వదలిన మొండిదే అయితే యాభై జన్మలు ఎందుకు వేచి ఉన్నట్లు? ముందే ఎందుకు శిక్షించలేదు krishna, చెప్పు అని ప్రశ్నిస్తాడు. అందుకు కృష్ణుడు చిరునవ్వు నవ్వి, రాజా, వంద మంది పుత్రులను నువ్వు ఒకే జన్మలో పొందాలంటే ఎంత పుణ్యం చేసుకోవాలి, ఎంతో సత్కర్మలు ఆదరించాలి. ఆ యాభై జన్మలు నువ్వు ఈ వంద మంది పుత్రులను పొందడానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. వంద మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించాకే నీ కర్మ తన పని చేయడం మొదలుపెట్టింది అని సెలవిస్తాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కుప్పకూలిపోతాడు. ఇందులో అర్థం కృష్ణుడు మనకు చెప్పిన నీతి, మనం జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఒక్క చెడ్డ పనితో తుడిచిపెట్టుకుపోతుందండి. ఇదే కృష్ణుడి అంతరార్థం. ఇది కూడా మన జీవితాలకు మనకు వర్తిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు పాపాలనే కాకుండా పుణ్యాలనే చేయటానికి మనం సహకరిద్దాం. మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం మొదలవుతుందని తెలిసిన కృష్ణుడు మధ్యవర్తిత్వం చేయాలని యుద్ధాన్ని ఆపే ప్రయత్నంగా దుర్యోధనుడి దగ్గరకు వెళ్తాడు. ఎందుకంటే యుద్ధం మొదలైతే కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు అయిన కొడుకు అశ్వత్థాముడు, కర్ణుడు లాంటి చాలా మంచి యోధులు ఉన్నారని కృష్ణుడికి బాగా తెలుసు. అందులోనూ అశ్వత్థాముడు మరణం లేని వరం కూడా పొంది ఉన్నాడు, చిరంజీవి అని తెలుసు.
కౌరవుల పక్షంలో అశ్వత్థాముడు కనుక సైన్యాధిపతిగా నియమించబడితే పాండవులు గెలవలేరని తలచి కృష్ణుడు ఒక ఆలోచన పన్నాడు. అది అమలుపరిచేందుకై హస్తినాపురం చేరుకున్న కృష్ణుడు సభలో అందరికీ నమస్కరించి అశ్వత్థాముడిని మాత్రమే ఒంటరిగా తీసుకువెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయగా దుర్యోధనుడు అది గమనించేస్తాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థాముడి క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతి వేలకు ఉన్న ఉంగరాన్ని కిందకు జాడవిరిచాడు. అలా ఉంగరం పడిపోవడం చూసిన అశ్వత్థాముడు వంగి నేలపైన ఉంగరాన్ని తీసి ఇవ్వబోగా కృష్ణుడు ఆకాశాన్ని చూడపెట్టి మాట్లాడడం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏం చూపిస్తున్నాడో అని ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు కృష్ణుడు వేలికి కింద పడ్డ ఉంగరాన్ని తొడిగాడు. ఇదంతా గమనిస్తున్న దుర్యోధనుడు అశ్వత్థాముడు నేను కౌరవుల పక్షంలో ఉన్న పాండవులు గెలుపుకు తోడ్పడతానని ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట ఇస్తున్నాను అన్నట్లు అర్థం చేసుకున్నాడు. ఈ అనుమానంతోనే చివరి వరకు అతన్ని యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించలేదు దుర్యోధనుడు. కురుక్షేత్రం పదిహేడవ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడికి కాలు దెబ్బకు భీముడి దెబ్బకు కాలు విరిగి పడిపోయిన సమయంలో అశ్వత్థాముడు దుర్యోధనుడి వద్దకు వచ్చి ఇలా అడుగుతాడు. నేను చిరంజీవి వరం పొందేవాడు పొందినవాడినని తెలుసు కదా, కనుక నన్ను సేనాధిపతిగా నియమించి ఉంటే యుద్ధంలో మనం గెలిచేవారం కదా అని అడగగా అప్పుడు దుర్యోధనుడు నువ్వు పాండవులకు సాయం చేస్తానని ఆ కృష్ణుడికి మాట ఇచ్చావు కదా అని అంటాడు. దీనికి బదులుగా ఎవరు మాట ఇచ్చింది అని అశ్వత్థాముడు అడగగా అక్కడ జరిగింది అతను అర్థం చేసుకున్నది దుర్యోధనుడు వివరించగా ఆ మాటలు విన్న అశ్వత్థాముడు ముందు విరక్తితో నవ్వి, ఆ రోజుడు కృష్ణుడి ఉంగరం జారిపడితే అది తీసి ఇచ్చాను, కానీ నేను ఎటువంటి మాట ఇవ్వలేదు. నా పైన కలిగిన నీ అనుమానం నీ ఓటమికి నువ్వే కారణమయ్యావు. అప్పుడే నన్ను ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం తెలుసుండేది. ఇది కూడా ఆ పరమాత్మ పాండవులను గెలిపించటానికే ఆడిన నాటకమే అయి ఉంటుంది అని అశ్వత్థాముడు చెప్పాడు. నిజమే, అనుమానం వస్తే వెంటనే అడిగేయడం ఉత్తమం. అనుమానం పెనుభూతం లాంటిది కదా. ఇది అక్షరాల ఈ కథ వింటే మనకు నిజంగా అర్థమైంది కదండి. ఈ కథ భారతంలోని ఒక ఘట్టం. శ్రీకృష్ణ పరమాత్ముడికి అన్నీ తెలిసినా ఇలాంటి విచిత్రాలు లోక కళ్యాణం కోసం ఎన్నో అద్భుతాలను చూపించాడు మన కృష్ణయ్య. అది ఫ్రెండ్స్, ఈ కథలు మిమ్మల్ని ఎంతగానో ఆనందింపజేసుంటాయి, మనకు జీవిత పరమార్థం కూడా తెలిపాయి అని చెప్పి అనుకుంటున్నాను. తప్పకుండా ఈ కథలు మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.